జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఆరవ అధ్యాయము ఆత్మ సంయమ యోగము ఇరవై ఐదవ శ్లోకము. శనైః శనైః ఉపరమేత్ బుద్ధ్యా ధృతిగృహీతయా ఆత్మసంస్థం మనః కృత్వా నకించిదపి చింతయేత్. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ ఆత్మ సంయమ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, వివేకముతో కూడినటువంటి బుద్ధితో నీ మనస్సును ప్రాపంచికమైనటువంటి విషయముల మీద నుండి క్రమక్రమంగా మెల్లిమెల్లిగా వెనక్కి తీసుకొని వస్తూ ఆత్మయందే నిలుపుతూ ఉండు. ఆత్మ కంటే ఇతరమైనటువంటి వాటిని వేటిని కూడా ఆలోచించకుండా ఉండే ప్రయత్నం చెయ్యి అంటూ శ్రీకృష్ణ భగవానుడు మనస్సును ఏ రకముగా మెల్లిమెల్లిగా క్రమక్రమంగా ఆత్మయందే నిలుపుతూ ఉండాలో దానిని గురించి మనకు ఉపదేశం చేస్తూ ఉన్నాడు. మనస్సుని ప్రాపంచిక విషయముల నుండి మెల్లిమెల్లిగా వెనక్కి తీసుకొని రావాలి అనంటే బుద్ధిలో వివేకం ఉండాలి. ఏది మంచి, ఏది చెడు, ఏది శాశ్వతం, ఏది అశాశ్వతం, ఆత్మ, శరీరం, వీటన్నింటి మధ్యలో ఉండేటటువంటి తేడాను గుర్తించగలిగిన వివేకముతో కూడిన బుద్ధితో మనస్సుని క్రమక్రమంగా ఆత్మయందే నిలిపే ప్రయత్నం చేస్తూ ఉండమని పరమాత్మ ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ భగవదుపదేశాన్ని మనసారా భావన చేస్తూ ప్రతినిత్యము కూడా బుద్ధిలో ఇట్లాంటి వివేకాన్ని మనము సంస్కరించుకుంటూ ఆ వివేకముతో కూడిన బుద్ధితో మనస్సుని ప్రాపంచిక విషయముల నుండి వెనక్కి తీసుకొని వస్తూ ఆత్మయందే నిలిపే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
శనైః శనైః ఉపరమేత్ బుద్ధ్యా ధృతిగృహీతయా ఆత్మసంస్థం మనః కృత్వా నకించిదపి చింతయేత్. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, భగవానుడు జీవుడిని సంసార చక్రము నుండి ఉద్ధరించటం కోసం అనేకమైనటువంటి అవతారములను దాలుస్తూ ఉంటాడు. ఈ సృష్టి స్థితి లయము అనేటటువంటి కార్యములను కూడా జీవుని ఉద్ధరణ కోసమనే చేస్తూ ఉంటాడు. అయితే శ్రీకృష్ణుడిగా శ్రీమన్నారాయణుడు క్రిందకి దిగివచ్చి బలరాముడితో సహా బ్రహ్మ రుద్ర ఇంద్రాది దేవతలకు కూడా కర్మాణి అపరిమేయాని మనసాపి సురేశ్వరైః సహ సంకర్షణశ్చక్రే భగవాన్ మధుసూదనః.
బ్రహ్మ రుద్ర ఇంద్రాది దేవతలకు కూడా ఊహించరానటువంటి అద్భుతమైనటువంటి కార్యములను శ్రీకృష్ణ భగవానుడు చేశాడు. భవిష్యత్తులో కలియుగములో జన్మించేటటువంటి భక్తులపైన నిర్హేతుకమైన అనుగ్రహాన్ని చూపిస్తూ దేవదేవుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు అద్భుతమైనటువంటి కార్యములను చేశాడు, ఆశ్చర్యకరమైనటువంటి చేష్టితములను చేశాడు. ఆ చేష్టితములను కేవలము స్మరించినంత మాత్రము చేత మానవుడు సంసార దుఃఖ శోకముల నుండి విముక్తుడయ్యేటట్టుగా భగవానుడు అనుగ్రహించాడు. పవిత్రములైనటువంటి దివ్యమైనటువంటి ఆ పరమాత్మ యొక్క ఆశ్చర్యకరమైనటువంటి చేష్టితములను వినటము ద్వారా ఆ పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి కళ్యాణ గుణములను మన కర్ణముల ద్వారా వినటము ద్వారా మనము వెంటనే కర్మవాసన నుండి బయటపడేటట్టుగా పరమాత్మ అనుగ్రహించాడు, అట్లాంటి కార్యములను చేశాడు అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఆరవ అధ్యాయము ఇరవై ఐదవ శ్లోకము. శనైః శనైరుపరమేత్ బుద్ధ్యా ధృతిగృహీతయా ఆత్మసంస్థం మనః కృత్వా న కించిదపి చింతయేత్. శనైః శనైరుపరమేత్ బుద్ధ్యా ధృతిగృహీతయా ఆత్మసంస్థం మనః కృత్వా న కించిదపి చింతయేత్. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.